Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు ఇరవయో తారీఖు, ఇరవై ఆరో తారీఖు శుక్రవారం దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుటకును వాక్యమును ధ్యానించుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న తండ్రి అక్కలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న నా సహోదరి సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. దీనులు మొరపెట్టగా యెహోవా ఆలకించెనన్నారు తండ్రి. మేము దీనులే మొరపెడుతున్నాం ప్రభు, మా దీన ప్రార్థన మీ పరమందు చేర్చుకోండి. మరి ముఖ్యంగా ఈరోజు తండ్రి ఆహారంతో లేకుండా ఎంతమంది ఉన్నారో వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఎంతమంది ఉన్నారో వారికి వస్త్రమును, అలాగే తండ్రి నాయన హాస్పిటల్లో రోగాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఆదరణను నాయన మీరేనా తండ్రి నాయన ఎవరొకరి ద్వారా ప్రేరేపించి వారికి సహాయం పంపించమని ప్రార్థిస్తూ ప్రార్థించండి. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవాది దేవుని మహాకృప మన పట్ల ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఆయన మనకి తోడై నడిపించుగాక. ఆమేన్, ఆమేన్. అలాగే ప్రతి ఒక్కరు కూడా కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము మనం ఆల్రెడీ ఆరు వచనాలు వివరించుకున్నాం. ఇరవై రెండో తారీఖు, ఇరవై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో. అలాగే ఈరోజు కూడా దేవుడు మరి ఏం మాట్లాడబోతున్నాడో, దేవుడు మన పట్ల ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి పరిశీలన చేద్దాము. ప్రతి పరిశీలనలో దేవుని మాట ఎంత బలాన్ని మనకిస్తుందో, ఎంత శక్తి మనకిస్తుందో, ఎంత ధైర్యాన్ని మనకిస్తుందో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మాటలను మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని వల్ల తొంభై ఒకటవ కీర్తన, అలాగే ఏడు ఎనిమిది వచనాలు, ఏడు ఎనిమిది వచనాలు.
నాయన
ప్రియ సహోదరి సహోదరులారా, బహు జాగ్రత్త కలిగి మనం వాక్యాన్ని పరిశీలన చేద్దాము.
నాయన యేసయ్యా స్తోత్రం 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 స్తోత్రం
అందరూ కూడా మీ యొక్క చేతుల్లో ఉన్న బైబిల్ తెరిచి ఆ యొక్క మాటలను చదవాలని, చదివిన ప్రతి మాట కూడా మీకు అర్థమయ్యే రీతిలో వివరించాలని నేను ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాను.
స్తోత్రం. ప్రభు ఈ నాయన దేవా యేసయ్యా మహోన్నత నాయన దేవా యేసయ్యా
ప్రయాస దేవుని యొక్క దేవుని దగ్గర వ్యర్థం కాదని, నువ్వు ఉదయాన్నే లేచి దేవుని మందిరంలో, ఉదయాన్నే లేచి దేవునితో సంబంధము కలిగి, ఉదయాన్నే లేచి ఆ యొక్క మందిరము ఆవరణలో ఉండుట నీకు మేలు అని దేవుడు నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో పెడతాడని దేవుని వాక్యము సెలవిస్తుంది.
స్తోత్రం స్తోత్రం మహోన్నతుడా యేసయ్యా
కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళ ఏడు ఎనిమిది వచనాల్లో ఏమో రాయబడిందో చూద్దాము.
అలాగే
నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
ఆయన మానవ బలహీనత ఆయన ప్రేమించిన
నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును.
ఆమె
ఈ మాటను చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎందుకంటే
ఆయన
దేవుడు, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి దేవుని మీద ఆధారపడ్డావో, దేవుని మీదే నీ సమస్తము కూడా, ఇక నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఒప్పుకున్నావో, అప్పుడు ఆయన నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెడతానన్నాడండి.
ఆయన సాతాను క్రైస్తవులు ఆయన ఆయన ఆశీర్వాదం తండ్రి వేరే వరకు మాట మీరు ఎంత మర్యాద
ఉన్నతమైన స్థితి అంటే ఏంటి?
మీరు ఎంతో గొప్పగా ప్రార్థన యేసయ్య శక్తి చేస్తూ మహోన్నత వివాహం కూడా చేస్తుంటే పైపెచ్చు
ఉన్నతమైన బలం అంటే ఏంటి అని అంటే, ఇక్కడ దావీదు గారు మరో చోట ఏమని ఒక మాటలు పలుకుతాడంటే, ఇక్కడ మీరు ఒకసారి మళ్ళీ చదవండి. ఆ తొంభై ఒకటో కీర్తన ఏడో వచనము ఎనిమిదో వచనము.
భూమి ఆయన ఈ రోజు
ఏడో వచనం ఏం రాయబడింది?
ఆయన
నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
ఆశీర్వదించి ఆయన తండ్రి మహోన్నత ఆయన మీ దీవెన తోడుకుండాలి.
ఇది చాలా జాగ్రత్త పరిశీలించాల్సిన మాట. ఏమి రాదట? అపాయము నీ యొద్దకు రాదు.
యేసయ్య స్తోత్రం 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 తండ్రి.
మరి ఏంటి, ఎలా మనం ఉంటే అపాయం నీ యొద్దకు రాదు? ఇది కూడా పరిశీలన చేయాలి కదండి.
పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ
ఇప్పుడు ఒక ఉగ్రత మన మీదకి రాకుండా ఉందంటే, ఒక భయంకరమైన పరిస్థితి మన మీదకి రాకుండా ఉందంటే నువ్వు ఏదో చేయాలి.
మహాపరిశుద్ధ తోడుకుండమని ఆయన తన
ఏం చేయాలి?
ప్రభావం
ఏం చేయాలి? ఒకసారి ఇదే కీర్తన గ్రంథంలో అందరూ కూడా వెనక్కి రాగలిగితే కీర్తన గ్రంథము మూడో అధ్యాయం అండి, మూడో అధ్యాయము ప్రారంభం వచనంగా చూస్తున్నాం. అక్కడ ఏమన్నాడు? ఏ అపాయము యొద్దకు రాదు. పదివేల మంది దండెత్తి నీ మీదకి వచ్చినప్పటికీ కూడా నీకు ఏ అపాయము రాదు. ఆ మాటకి అర్థం ఇక్కడ ఒకసారి పరిశీలన చేస్తే కీర్తన గ్రంథము మూడో అధ్యాయము ప్రారంభ వచనం నుండి, ఇది దావీదు గారు రచించిన కీర్తన.
నాయన వారిని
ఎవరు ఎవరు రచించారండి? దావీదు గారు రచించిన కీర్తన. ఈ రచించిన కీర్తన మన మనస్సు పెట్టి ఆలోచిస్తేనండి, మనసు పెట్టి ఈ మాటను మనం గ్రహింటేనండి, మనసు పెట్టి దేవుని యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో, దేవుడు ఎలా మనల్ని కాపాడుతాడో ఇక్కడ దావీదు గారు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడాడు దావీదు గారు అని పరిశీలన చేస్తే, యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు. రెండవది, నా మీదకి లేచిన వారు అనేకులు.
అలాగే
ఎలా ఉన్నారట అంటే బాధించేవారు చాలా మంది ఉన్నారట, వారు విస్తరించి ఉన్నారట. దేవుని వలన అతనికి అని అంటున్నారట, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పువారు అనేకులు. అయ్యా, నీకు నేను ప్రార్థన చేస్తున్నాను, నీ మందిరానికి వస్తున్నాను, నీ పాటలు పాడుతున్నాను, కానీ చాలా మంది అనుకుంటున్నారు ఇతనికి రక్షణ ఏమీ రాదు, ఇతను నమ్ముకుంటున్న దేవుడు అంత గొప్పవాడు కూడా కాదు.
అలాగే
అంటే చూడండి, ఇటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారని మీరు అర్థం చేసుకోండి. దేవుని ఎరిగిన అన్యజనులు అంటే వాళ్ళు అనుకోవచ్చు. ఇక్కడ చాలా మంది దేవుడు తెలుసు, వీళ్ళందరూ ఇశ్రాయేలీలు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడంలో ఉన్న గొప్ప పేరు ఉంది, కానీ వెంటనే తిరిగిపోయేవారు అలాంటి వారు.
అలాగే
అలాగే కొంతమంది అన్యజనులు కూడా. అంటే వీళ్ళందరూ ఏమంటున్నారట వీళ్ళందరూ ఏమంటున్నారట ఆ దేవుని వలన అతనికి రక్షణ ఏమీ కలగదు, నన్ను గురించి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కీడము. ఎవరేమనుకున్నా ఎవరేమనుకున్నా నీవే నాకు కేడము, నీవే నాకు కేడము. తర్వాత నీవే నాకు అతిశయస్పదముగాను నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. నా తల ఎత్తువాడుగా ఉన్నావు, నాకు అతిశయస్పదం నీవే తండ్రి, నీవే నాకు ఆధారం, నీవే నాకు బలం, నీవే నాకు శక్తి, నీవే నాకు అన్నీ. అసలు ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు దావీదు గారు, అంత గొప్పగా. అందుకే ఏ అపాయం నీ యొద్దకు రాదు అన్న మాట తొంభై ఒకటో కీర్తనలో ఏడవ వచనంలో మనం చదువుకోగలుగుతున్నామంటే, నువ్వు ఇలా బ్రతికితే అది మనకు వర్తిస్తుంది. ఎలా బ్రతికితే చూడండి, దావీదు గారు అంటున్న మాట, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు.
అలాగే
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టుచున్నప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. అబ్బా, ఎందుకు నేను ఇంత ధైర్యంగా ఉన్నానంటే, ఎందుకు నేను ఇంత బలంగా ఉన్నానంటే ఆత్మీయంగా ఈ మాట మీరు జాగ్రత్తగా వినండి. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, అంటే నేను మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిస్తాడు. నా నమ్మకం అది, నా ధైర్యం అది. మరి మీరు ఈరోజు దేవుడు మీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. దావీదు అంత ధైర్యంగా ఉన్నాడు, మరి మీరు ఎలా ఉన్నారు? అసలు ధైర్యం మీకుందా? మీకుంటే ఇదిగో ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కనుక, ఆయన నన్ను రక్షిస్తున్నాడు కనుక నేను దేనికి భయపడను అన్న మాట మన నోట వస్తుందండి. ఆ మాట వస్తే నువ్వు దేవుణ్ణి నమ్మినట్టు, ఆ మాట రాకపోతే నీవు దేవుణ్ణి నమ్మనట్టు.
ఆమేన్.
మీరు ఈ విషయాలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దావీదు గారు ఇంత గొప్పగా అనడానికి, ఇంత గొప్పగా ఆయన మాట్లాడడానికి గల కారణం ఏంటంటే ఆయన బ్రతికిన బ్రతుకు గొప్పది. ప్రేమ దేవుని వాళ్ళ గొప్పది. ఏమంటున్నాడు అంటే, అయ్యా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇస్తున్నావు. ఐదవ వచనం, యెహోవా నాకు ఆధారము. ఎవరంటే యెహోవా నాకు ఆధారము. తర్వాత అన్నమాట, కావున నేను పడుకుని నిద్రపోయి మేల్కొందును. యెహోవా నాకు ఆధారము కనుక నేను ప్రశాంతంగా పడుకుంటాను. చూడండి ఎంత గొప్ప మాట. యెహోవా నాకు ఆధారం కనుక నేను ప్రశాంతంగా పడుకుంటాను, ప్రశాంతంగా దేవుడి పనిని చేస్తాను. నేను ఎవరికి కూడా భయపడను, ఎవరికి కూడా భయపడను. అబ్బా, ఈ మాటకి ఎంత గొప్ప ధైర్యం వస్తుందండి. ఇట్లా భయపడను అంటున్నాడు ఆయన. భయపడవలసిన పని కూడా లేదంటున్నాడు ఆయన. అబ్బా, ఎంత ధైర్యము అంటే అంత ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈయనకు ఎవరు ఆధారమట? ఆధార్ కార్డు కాదండి, తల్లి కాదు, తండ్రి కాదు, కొడుకులు అంతకంటే కాదు. మరి ఎవరయ్యా నీకు ఆధారం అంటే ఇదిగో మన వాళ్ళు అంటారు, మన బంధువులు అంటారు, మన స్నేహితులు అంటారు. ఇదిగో నా కొడుకుని కానీ పెంచి పోషించి తవాణి చేశాను కనుక వాడు నాకు ఆధారంగా ఉంటాడు. కాదండి, దావీదు గారికి ఆధారం వీళ్ళెవ్వరు కాదట. ఎవరో తెలుసా? దేవుడే నాకు ఆధారం, యెహోవాయే నాకు ఆధారం. నా ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవాను ఆధారంగా పెట్టుకున్నాడు కనుక ఆయన అనే మాట ఏంటంటే, కావున నేను పడుకుని నిద్రపోయి మేలుకుందును, పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను, నేను భయపడను. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు చిన్న చిన్న వాటికి భయపడుతున్నారేమో, భయపడద్దు. చిన్న చిన్న వాటికి మీరు శ్రమలు వస్తున్నాయని చెప్పి ఎంతో కుమిలిపోతున్నారేమో, వద్దు. భయపడడం, కుమిలిపోవడం మీరు చేయకూడదు. ఎందుకంటే మీరు జీవము గల దేవుణ్ణి నమ్ముకున్నారు కనుక, మీరు జీవము గల దేవుడికి ప్రార్థిస్తున్నారు కనుక, మీరు జీవము గల దేవుణ్ణి మీద ఆధారపడి ఉన్నారు కనుక, ఆయనే మీకు ఆధారము కనుక దావీదు అంటున్నాడు, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినప్పటికీ నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు ఎరగొట్టువాడు నీవే, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీవు ఆశీర్వాదము వచ్చునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
ఎప్పుడైతే చదువుకున్నా కదండి, చదువుకున్న దాన్ని మనం బ్రతుకులు చూపిస్తే, దావీదు అన్నట్టుగా మీరు దేనికి భయపడకుండా, దేనికి దిగులు పడకుండా, దేనికి మీరు
తాను జయ నీ
భయపడకుండా దేవుని మీద ఆధారపడండి. దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తాడు. తొంభై ఒకటి కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. చూడు, అక్కడ అన్నాడు, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినను మోహరించినను నేను భయపడను. దావీదు గారు అన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు ఎలా కాపాడతాడు. ఏడవ వచనం, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నువ్వు కనులారా చూస్తుండగా భక్తిహీనులు ప్రతిఫలము కలుగును. అంటే దేవుడు నీకు అపాయాన్ని రానివ్వడు, దేవుడికి అపాయాన్ని రానివ్వడు. మరి నీకు ఎవరైతే కీడు చేయాలనుకున్నాడో, ఎవరైతే కీడు చేసి నిన్ను బాధ పెట్టాలనుకున్నారో వారికి ఏమిస్తాడట? దానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎట్టి పనిలో కూడా, ఎలాంటి కష్టంలో కూడా దేవుని విడిచిపెట్టకండి. దేవుణ్ణి బలముగా పట్టుకోండి. దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ ప్రార్థన నేను ఆలకించాను. అడవిలో సింహపు పిల్లలైన ఆకలితో ఉంటాయేమో కానీ యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడికి ఏ మేలు కొదువై ఉండదు. దావీదు గారి కీర్తనలో మరో మాట. మరొక మాట యెహోషువ అంటాడు, ఎవరు ఎలా ఉన్నప్పటికీ, ఎవరు ఏం చేసినప్పటికీ నేనును నా కుటుంబమును యెహోవానే ఆశ్రయించుదుము. యెహోవా నా ఇంటికి దీపం, ఆయన యజమాని అంటాడు. మరో భక్తుడు అంటాడు, వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది, ఆయన నన్ను నడిపిస్తాడు. మరో చోట అంటాడు, నీ వాక్యమే నా జీవకు బలమైనది అంటాడు. నిజమే ప్రియమైన దేవుని వల్లరా, అలాంటి వాక్యాన్ని మనం ప్రతిరోజు కూడా వింటున్నాం కనుక, వాక్యపు బలము, వాక్యపు శక్తి మనకు తెలుసు కనుక దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఎప్పుడైతే జీవించగలుగుతామో అప్పుడు దేవుడు ఉన్నతమైన స్థితిలో తీసుకువెళ్ళిపోతాడు. ప్రేమ దేవుడు ఉన్నతమైన స్థితి, ఆ స్థితి ఎంత గొప్పగా ఉంటుందంటే ప్రేమ దేవుడు వల్లరా, దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క ఆ తలంపులలో మనం ఉండేలా మన యొక్క జీవితాన్ని మనం మలుచుకోవాలి మలుచుకోవాలి. దావీదు అందుకే అంటాడు, తండ్రి నీవు తప్ప నాకు ఏమి వద్దయ్యా. ఇదిగో ఎక్కడో ఉన్న నన్ను, గొర్రెలు కాపరినైన నన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టావా, ప్రజలు పరిపాలించే ఒక నాయకుడిగా చేసావయ్యా, ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను? కనుక నేను ఎంతో మంది శత్రువులు నాకు ఉన్నప్పటికీ, ఎంతో మంది బాధించేవారు ఉన్నప్పటికీ కూడా నేను భయపడను. ఎందుకు భయపడనంటే నువ్వు నాకు తోడై ఉన్నావు, నువ్వు నన్ను నడిపిస్తావు, నువ్వు నన్ను కాపాడతావు. కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో నీవే నన్ను లేవదీసేవాడివి, లేవనెత్తేవాడివి. కాబట్టి దేవా, ఇదిగో నేను నిన్ను ఆధారముగా చేసుకున్నాను, నిన్ను నేను ఆధారముగా చేసుకుని నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి, నీ యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ అనేకులకి మార్గదర్శిగా నిలబడడానికి అవకాశం ఇస్తున్నావు తండ్రి అని ఇదిగో ఈ యొక్క కీర్తన గ్రంథము మూడో అధ్యాయం ద్వారా మాట్లాడాడు. మరి కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం ద్వారా కూడా మాట్లాడుతున్నాడు.
నా దేవుని కీర్తించుకుంటున్నాను.
కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, నువ్వు ఏ విషయంలో భయపడకు భయపడక్కర్లేదు.
ఆయన
నీ పక్కనే వెయ్యి మంది పడిపోయినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను ఏ అపాయం నీ యొద్దకు రాదు.
ఇరవై మూడు జీవించడం ప్రభువా, మా దేవా,
నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. నువ్వు భయపడక్కర్లేదు. నేను ఎవరు బాధ పెట్టాలనుకుంటున్నారు, ఎవరు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, వారికి వారి దేవుడే చూసుకుంటాడు. నువ్వు చూసుకునే పని, పగ నీ పని కాదు, పగ తీర్చుకున్నట్టు నీ పని కాదు.
ఆయన
కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను వెంబడించడమే నీ పని, నీతిగా బ్రతకడమే నీ పని, ప్రార్థన చేయడమే నీ పని, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు ఎవరిని ద్వేషించొద్దు, దూషించొద్దు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడొద్దు. అట్టిగా మన జీవితాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మాట ముగిస్తున్న తర్వాత ప్రార్థన చేసుకున్న ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు తండ్రి.
నీ ప్రసన్నం
ఇదిగో నా ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ఇదిగో వెనకబడి ప్రతి వాక్యమును దుష్టులెత్తుకోకుండా ప్రతి ఒక్కరు కూడా హృదయంలో పలక మీద భద్రం చేసుకున్న వారిని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనవులను వేడుకొచ్చున్నాము తండ్రి.
నీవు మమ్మల్ని ప్రేమించిన వాగ్దానం చేసుకుని నీ ప్రార్థన ఈ మార్గం నడిపించమని ఆయన నీ ప్రార్థన
ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక.
నీవు మమ్మల్ని పరమ దేవుని
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము. God bless.